వాడినప్పుడు చూసినటువంటి తేడా ఏంటి? మరి దానికన్నా దీని అంటే రెండు వాడిన వాళ్ళకే సరైనటువంటి అవగాహన ఉంటుంది. మరి వారి మాటల్లో నేను మీకు తెలియజేస్తాను. నమస్తే అండి సాయి లక్ష్మి గారు, నమస్తే అండి.
నమస్కారం అండి సార్.
మేడం, మీరు దేనికోసం ఈ VPro10 వాడారు? గతంలో మీ సమస్య ఏంటి? దానికి ఏ విధంగా మా ప్రోడక్ట్ ఉపయోగపడింది? మరి రెండింటిని వాడినటువంటి అనుభవం మీకు ఉంది కాబట్టి వివరంగా చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాను.
సార్, అంటే ఇది వరకు నేను 5 సంవత్సరాలు నేను వేరే హెర్బల్ లైఫ్ అనే కంపెనీలో నేను సేక్ అనేది తాగేదాన్ని సార్. ఒక 5 సంవత్సరాలు కంటిన్యూగా రోజు పొద్దుట సాయంకాలం కూడా తీసుకునేదాన్ని అండి. వెయిట్ లాస్ అయితే అయ్యానండి, 20 కేజీలు వెయిట్ లాస్ అయ్యాను. కానీ మధ్యలో అన్నది పెరగలేదండి. మధ్యలో అనేది మజిల్ మాస్ కండబలం అంటారు కదా, అదైతే నాకు 16 ఉండేది, 18కి వచ్చి అలా స్ట్రక్ అయిపోయానండి, పెరగలేదండి. ఆ తర్వాత ఏంటి ఇలా ఉంటుంది, మజిల్ పెరగట్లేదు అనేసి మళ్ళీ నేను నాకు నేనే మళ్ళీ మా ఆగిపోయండి. ఇంకా సేక్ తాగడం మానేసి ఆగిపోతే 6 కేజీలు పెరిగానండి మళ్ళీ నేను.
ఎన్ని రోజుల్లో?
నెలలో 6 కేజీలు పెరిగిపోయాను సార్, ఒక నెలలో.
ఆపేసిన తర్వాత?
ఆపేసి మామూలుగా నేను అదే టిఫిన్ చేసి మామూలుగా నేను అలా చేసుకుంటాం వల్ల ఒక 6 కేజీలు నేను తిని చూసానండి, కావాలని తిని చూసాను. అందరూ బరువు పెరుగుతున్నాం అంటున్నారు, ఎందుకు అసలు ఏంటని నేను చూసుకున్నాను. చూసుకున్న తర్వాత పెరిగిన తర్వాత మళ్ళీ నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చి VPro10 అనేది VCT ఈ రెండు తీసుకుంటాం వల్ల నేను మళ్ళీ 7 కేజీలు బరువు తగ్గాను సార్ ఇప్పుడు 3 నెలలకి. అంటే నేను ఒక్కొక్క ప్యాకెట్ ఒక్కొక్క ప్యాకెట్ ఒక్కొక్క పూట తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వచ్చిన తర్వాత నేను
రెండు పూట్ల వాడకుండా ఒక పూటే వాడుతున్నారు.
ఒక పూటే తీసుకున్నాను సార్. తీసుకుంటాం వల్ల నేను 7 కేజీలు తగ్గుతాం అయ్యింది. తగ్గుతాం కాకుండా అదే తగ్గింది కాకుండా నాకు మధ్యలో కూడా 21కి వచ్చింది సార్. ఇది వరకు ఎప్పుడు అలా ఉండేది కాదు. ఇప్పుడు మధ్యలో పెరిగింది. మధ్యలో పెరగటం వల్ల కాళ్ళు నొప్పులు ఇలాంటివన్నీ తగ్గినాయండి ఇప్పుడు. అంటే మధ్యలో లేక కాళ్ళు అది నొప్పులు రావటం ఎలా ఉండేదండి అప్పుడు. బరువు అంటే తగ్గిపోయినా కానీ ఇవన్నీ ఉండి, కానీ ఇప్పుడు మధ్యలో పెరగటం వల్ల కాళ్ళు అవి లాగటం అది అలాంటివి ఏమి లేవండి, యాక్టివ్గా ఉన్నాం.
Very good, very good.
దీనికి దానికి తేడా ఇలా వచ్చింది sir.
Thank you, thank you so much madam. చక్కగా మీరు వాడుకొని ఇదన్నారు.
Thank you.
మీకు ఎనర్జీ లెవెల్స్ ఎట్లున్నాయి మేడం? అంటే ఇది వాడుకొని
ఎనర్జీ బాగుంది సారు. అప్పుడు వాడిన దానికి దీనికి కూడా ఇందులో మరి ఆకలి అనేది తక్కువ అవుతుంది. అప్పుడు వెంటనే కొంచెంసేపట్లో ఆకలి వేయటం, మళ్ళీ ఏదో ఫ్రూట్స్ తినటం అలా జరిగింది సార్ అప్పుడు. ఇప్పుడు ఆకలి అంటూ లేదు, ఎనర్జీ బాగుందండి.
Very good, very good.
Thank you sir.
Thank you, thank you so much.
Thank you sir.